కాశ్మీర్లో పహల్గాంలో జరిగినటువంటి ఉగ్రమూకల చర్యలకు నిరసనగా ఈరోజు భారతీయులు ఎంతోమంది అసూలు బాసిన నేపథ్యంలో ఈరోజు విజయవాడలో ఉన్నటువంటి ఏపీ ఎన్జిఓతో పాటు గెస్టెడ్ ఆఫీసర్స్ అసోసియేషన్ కూడా ఏదైతే అసూలు బాసిన వారందరికీ కూడా సంఘీభావం ఈరోజు అయితే శాంతియుతంగా కొవ్వొత్తుల ర్యాలీ అయితే చేస్తున్నారు. అసలు ఈరోజు జరుగుతున్న కార్యక్రమానికి దేశంలో జరిగినటువంటి దుశ్చర్యకి కేంద్ర ప్రభుత్వం అసలు ఎటువంటి యాక్షన్ తీసుకోవాలి, రాబోయే రోజుల్లో ఈ ముష్కరులపైన ఈ ప్రభుత్వాలు ఎటువంటి చర్యలు తీసుకోవాలనే పైన కూడా పూర్తిగా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు ఎన్జిఓ నేతలు ఉన్నారు. వారిని సార్ చెప్పండి, ఏదైతే కాశ్మీర్లో జరిగినటువంటి పహల్గాంలో జరిగిన దాడిని ఎలా చూడాలి అంటే ఇది కేవలం హిందువులా మీరు అని అడిగి మరీ చంపిన దుశ్చర్యత చూస్తున్నాం. దీన్ని ఇది మత కోణంలో చూడాలి, లేకపోతే సహజంగా ఉగ్రవాదులు అనేవాళ్ళు భారతీయుల పైన కక్షగా చూడాలి?
ఉగ్రవాదులు భారతదేశంలో కలిసిమెలిసి ఉంటున్న హిందూ ముస్లిం క్రిస్టియానిటీని విచ్ఛిన్నం చేసి భారతదేశాన్ని విచ్ఛిన్నం చేయాలనే ఒక కుట్ర ఇది. అది ఒక కులానికో ఒక మతానికో దాన్ని ఆస్వాదించే పరిస్థితుల్లో భారతీయులు అయితే తీసుకోవట్లేదు, అలా తీసుకోరు కూడా. బట్ కాకపోతే అక్కడ వాళ్ళు చేసింది కావాలని కేవలం భారతీయుల్లో ఉన్న ఒక యూనిటీని దెబ్బతీయడానికి వారు చేసిన ప్రయత్నం మాత్రమే. అలానే ఈ యూనిటీని భారతీయుల్ని ఎప్పుడు కూడా విచ్ఛిన్నం చేయలేరు. అందాల కాశ్మీర్ మీద, ప్రశాంతమైన కాశ్మీర్ మీద మా ముష్కరులు చేసిన దాడిని ఎన్జిఓ అసోసియేషన్ నుంచి తీవ్రంగా ఖండిస్తున్నాం. దీనికి పూర్తి సహాయక సహకారాలు అక్కడున్న భారతదేశ సైనికులు కావచ్చు, అక్కడున్న కాశ్మీరీ పోలీసులు కావచ్చు, పూర్తి స్థాయిలో దీన్ని తిప్పికొడతారని మేము ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నాం.
రాబోయే రోజుల్లో ఇటు అమర్నాథ్ యాత్ర కూడా రాబోతుందండి, దీనిపైన కేంద్ర ప్రభుత్వం ఎటువంటి నిర్ణయాలు తీసుకోవాలి?
ఇప్పుడు నిజంగా మొన్న జరిగిన సంఘటనకి ఏప్రిల్ 22వ తారీఖు 26 మంది భారతీయుల్ని నిజంగా చంపారంటే అది వర్ణనాతీతం అండి. అది జీర్ణించుకోలేకపోతున్నా. భారతదేశంలో ఉన్న ప్రజానీకం అందరూ చాలా బాధపడుతున్నారు. ఇలాంటి విషయాల సంఘటనలు ఎప్పుడు పునరావృతం కాకుండా కేదార్నాథ్ కూడా మీరు అంటున్నారు కాబట్టి ఇలాంటి జరగకుండా ప్రభుత్వం గట్టి చర్యలు తీసుకోవాలని చెప్పి మన వెస్ట్ కృష్ణా తరఫున కోరుకుంటున్నాం.
ఇప్పుడు ఒకటి కేంద్ర ప్రభుత్వం తీసుకోవాల్సిన, ప్రస్తుతానికైతే నరేంద్ర మోడీ ప్రధానమంత్రి నేతృత్వంలో యుద్ధ వాతావరణం అయితే ప్రధానంగా చూస్తా ఉన్నాం. అంటే ఇప్పుడు యుద్ధం రావటం వల్ల జరిగే అనర్థాలని కాకుండా అనర్థాలు జరగకుండా ప్రభుత్వము ఆ యుద్ధాలు రాకుండా చేసుకోవాల్సిన చర్యలపైన ప్రధానంగా చెప్పండి.
ఏం లేదండి, ఇంతకుముందు ఇలాంటి దాడే జరిగితే పీఓకేలో ఉన్నటువంటి ఉగ్రవాద శిక్షణా శిబిరాలన్నింటినీ కూడా సర్జికల్ స్ట్రైక్తో కొట్టేశాము. ఇప్పుడు కూడా అలాంటి చర్యలు తీసుకొని ఉగ్రవాద శిక్షణా శిబిరాలు ఎక్కడున్నా సరే మన భారతదేశం పక్కనే ఉన్న పీఓకేలో ఈ శిక్షణా శిబిరాలు ఉన్నాయనేది వార్తలు వస్తున్నాయి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో సర్జికల్ స్ట్రైక్ కంటే కూడా పెద్ద నిర్ణయం తీసుకొని ఆ పీఓకేలో ఉన్నటువంటి ఉగ్రవాద తండాలని, ఉగ్రవాద శిబిరాలని, వాళ్ళకి ఇస్తున్నటువంటి శిక్షణా శిబిరాలు అన్నింటిని కూడా ఇమ్మీడియట్గా నాశనం చేయాలా. దీని నిమిత్తం భారతదేశం మీద జరిగిన దాటిగానే భారతీయులందరూ దీన్ని పరిగణిస్తున్నారు. ఎట్టి పరిస్థితుల్లో ఉగ్రవాదాన్ని సహించే పరిస్థితి లేదు.
రమణ చూడు, రమణ.
ఉగ్రవాదానికి ఎవరైతే సహకరిస్తున్నారో వాళ్ళ పీచు మంచే టైం వచ్చింది. కాబట్టి దీన్ని గ్యారంటీగా భారతదేశం ఒక దీనిగా ఛాలెంజ్గా తీసుకొని ఎట్టి పరిస్థితుల్లో ఈ ఉగ్ర మూకలను కానీ ఉగ్రవాద సంస్థలను కానీ ప్రోత్సహించే వెనక శక్తులను కూడా బయటికి లాగి దీన్ని తుదముట్టించాలని చెప్పి అందరూ కూడా ఎదురు చూస్తున్నాం.
ఇది ప్రస్తుతం జరుగుతున్న పరిస్థితి. ఏదైతే ఉగ్రదాడి నేపథ్యంలో జరిగిందో కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ నాయకత్వంలో తీసుకోవాల్సినటువంటి చర్యలు, బలమైన చర్యలు తీసుకోవాలి. ఈ ఉగ్రమూకలు ఏ రూపంలో వాటిని అణిచివేయాలని చెప్పేసి కూడా ఏపీ ఎన్జిఓ యొక్క ఆర్గనైజేషన్ సంబంధించిన నాయకులందరూ చెప్తున్నారు. ఇది తాజా పరిస్థితి. విజయవాడ నుంచి వీడియో జర్నలిస్ట్ ఆసిఫ్తో కృష్ణ మేడం.